పదిహేను ఎకరాల్లో కాకర వేసినాం. ఒక ఎకరం వచ్చేసి ఇది వైట్ కాకర వేసినాం, మిగతా అంతా విఎన్ఆర్ డబల్ టూ వేసినాం. ఎకరాకు వచ్చి పది పన్నెండు పదిహేను టన్నుల దాకా తీయచ్చు మంచి దిగుబడి. అంత దిగుబడి రానీకి మంచి బాగా పశువుల పేడ ఎక్కువ వేసి బెడ్లు కూడా అవి బాగా వేసి మంచి మందులు వాడుతాం మేము. మార్కెట్కి మనం పండించే వెరైటీలు ఏదైనా సరే మంచి క్వాలిటీ మంచి సైజు ఉంటేనే మనకు అత్యధిక రేటు వస్తుంది. మామూలు క్వాలిటీ ఉంటే మామూలు రేటు. అందుకే మనం హైయెస్ట్ దిగుబడి తీయాలంటే మంచి ఫుడ్ వేయాలి. దానికి ఫుడ్ ఇచ్చిన తర్వాత మంచి క్వాలిటీ వస్తుంది. మంచి క్వాలిటీ వచ్చిందంటే మంచి రేటు కూడా వస్తుంది. కాబట్టి ఎప్పుడు బాగా దానికి కావాల్సినంత ఫుడ్ పెట్టి హై క్వాలిటీ తీయడమే మనది కృషి చేయాలి. కాకర మనం పెట్టిన కాడ నుంచి ఏమవుతుందంటే చిన్న మొక్క ఉన్నప్పుడు దోమ త్రిప్స్ అలాంటివి వస్తాయి. వీళ్ళకి వారానికి ఒక రెండు సార్లు దోమకి త్రిప్స్కి దానికి వచ్చేసి మధ్యలో మళ్ళీ న్యూట్రిషను అలాంటివి కొట్టుకుంటా ఇచ్చుకుంటే మంచి దిగుబడి వస్తుంది. ఇప్పుడు ఇది గ్రీను, ఇది విఎన్ఆర్ డబల్ టూ, ఇది ఒక పదిహేను ఎకరాలు వేసినాం. ఇది మంచి దిగుబడి ఉన్నది. ఇది పెట్టిన కాడ నుంచి యాభై ఐదు రోజులకు స్టార్ట్ అవుతుంది. మనకు కోత స్టార్ట్ అయిన కాడ నుంచి మళ్ళీ ఒక ఒక నెల రెండు నెలలు కోసుకోవచ్చు, ఒక ముప్పై కోతల దాకా. దాన్ని ఎకరాకు వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది టన్నులు పండుతుంది. ఎకరానికి వచ్చేసి కేజీ విత్తనాలు నాటుతాం మేమైతే. ఎకరానికి కేజీ సరిపోతాయి. మేము ఇది దుక్కిలు దున్ని మంచి పశువుల ఎరువు మాగిన ఎరువు తీసుకొచ్చేసి లైన్లో మనం ఎక్కడైతే పెడతాం అనుకుంటామో అక్కడ పెండ వేసిన తర్వాత మళ్ళీ అవే బోజలు కొట్టి ఆ బోజల మీద మల్చింగ్ పేపర్ వేసి మొక్కలు నాటడం జరుగుతుంది. నాటిన కాడ నుంచి మళ్ళీ అరవై ఐదు రోజుల తర్వాత యాభై ఐదు రోజులకు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ తర్వాత ఒక నెల రెండు నెలలు కోసుకొని మళ్ళీ తీసి మళ్ళీ మళ్ళీ ఆగస్టులో సెకండ్ క్రాప్ వేసుకుంటాం. విఎన్ఆర్ ఇప్పుడు మేము వేసిన వెరైటీ విఎన్ఆర్ డబల్ టూ ఎకరానికి వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై హయ్యెస్ట్ దిగుబడి అంటే ఇరవై టన్నుల దాకా తీయొచ్చు. కానీ ఇప్పుడు ఎక్కువ వర్షాలు అనుకున్న టైంకి వర్షాలు పడకపోవడం, వాతావరణం సరిగ్గా లేకపోవడం వల్ల తక్కువ కటింగ్లతోటే పంట దిగుబడి వస్తుంది. మళ్ళీ వచ్చేసి మనకు పంట మూడు నెలలు కాసే పంట కూడా రెండు నెలలనే వెళ్ళిపోవడం జరుగుతుంది. విఎన్ఆర్ డబల్ టూ ఓకే. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ అదే వెరైటీలో డబల్ ఫోర్ కూడా వచ్చింది, అదైనా నడుస్తుంది. ఎక్కువ మంచి మేనేజ్మెంట్ తోటే మంచి దిగుబడులు వస్తున్నాయి. చేనులో రెండు వెరైటీలు వేసినాము. వైట్ ఈస్ట్ వెస్ట్ మాయ వేసినాము. ఈ వైట్ ఏంటంటే తక్కువ రోజులు కాసి ఎక్కువ దిగుబడి, అంటే మన బీరలాగా డే బై డే కటింగ్ చేసుకోవడం. కాకపోతే బ్లాక్ అంతా దిగుబడి రాదు, అయినా రెండు అది ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి వేసినాము. అది మంచి రేటు ఉంది. దాని మీద అది ఫార్టీ రూపీస్ ఉంటే ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. తక్కువ దిగుబడి అయినా రేట్లో మనకు అవైలబుల్ అవుతుంది కాబట్టి దానికి దానికి కుదురుతుంది.